నమస్తే అండి. ప్రభుత్వాలు ఈ రాజకీయ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు ఉంటే ఇంకొక రాజకీయ పార్టీ ప్రభుత్వం ఇంకోసారి ఉంటుంది. అందులో పరిపాలించినటువంటి నాయకులు విధానాలు కూడా ఒక నాయకుడు ఒక విధానం, ఇంకొక నాయకుడికి ఇంకొక విధానం ఉంటుంది. ఒకటి ఒక నాయకుడికి పెట్టుబడిదారీ విధానం ఉంటుంది, ఇంకొక నాయకుడికి కార్మిక విధానం ఉంటుంది, ఇంకొక నాయకుడికి కమ్యూనిస్ట్ పార్టీ విధానం ఉంటుంది, ఇంకొక నాయకుడికి ఇవన్నీ కూడా మిక్సింగ్ కలిపి మిక్స్డ్ విధానం ఉంటుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు గారి విధానం ఏంటనేది అని అంటే మళ్ళీ పీపీపీ విధానం, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అన్నటువంటిది. అని అంటే ఏంటంటే ఈ విధానంలో ప్రభుత్వం అన్నది లోటుపాట్లను సవరిస్తూ ఒక ఫెసిలిటేటర్గా వ్యవహరిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి విధానం దీనికి కంప్లీట్ డిఫరెంట్. ప్రభుత్వ పాఠశాలలు వాటిని ప్రభుత్వమే బాగు చేయాలి, మెరుగైనటువంటి విద్యను అందించాలి, ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలతో పోటీ పడేలా ఉండాలి అన్నటువంటిది ఆ జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అది సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు, కానీ ఒక వ్యవస్థ అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. అందుబాటులో ఉండేలా. అట్లాగే ఆరోగ్యశ్రీ వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టినటువంటిది కార్పొరేట్ వైద్యం ప్రతి పేదవాడికి అందాలని తెచ్చి ఆయన తెచ్చినటువంటిది ఆరోగ్యశ్రీ విధానం. అయితే దాన్ని కొనసాగిస్తూ ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా పెంచుతూ వైద్యానికి పెంచుతూ చేయడం అన్నది జగన్ స్టైల్. అదేవిధంగా ఇంకోవైపు చూస్తే రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, రైతు భరోసా ఇవ్వటం కావచ్చు, అలాగే హెల్త్ విలేజ్ క్లినిక్లు కావచ్చు, ఈ వ్యవస్థలను తీసుకొచ్చాడు. అంటే ప్రజలకు అవసరమైనటువంటి కూడు గుడ్డ గూడు, విద్య, ఇట్లాగ వైద్యము, వీటికి సంబంధించినటువంటి ప్రభుత్వమే వైపు నుంచే రేషన్ ఇవ్వడము, ఇల్లు ఫ్రీగా ఇవ్వడము, అలాగే ఆ వైద్యం అందించడము, విద్యను అందించడము ప్రభుత్వ బాధ్యతగా తీసుకోవడం అనేది ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి స్టైల్. అయితే చంద్రబాబు గారి స్టైల్ ఏంటంటే పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ విధానంలోకి వెళ్ళేలా ఈ స్టైల్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఇన్సూరెన్స్ విధానంలోనికి వెళ్ళడం కానీ, అలాగే లేదంటే అన్న క్యాంటీన్లు దాతల ద్వారా చేయించడం కానీ, ఇంకా రోడ్లు పీపీపీ స్టైల్లో తీసుకెళ్లేలా ఆయన విధానం ఆ టైప్లో ఉంటుంది, ఈయనది ఈ టైప్లో ఉంటుంది. రోడ్లు మొత్తంగా జగన్మోహన్ రెడ్డి టైంలో వేయకపోవచ్చు, కానీ వేసిన రోడ్లైనా ప్రభుత్వం నుంచే వేశారు. అలానే కొన్ని రోడ్లు వేశారు, ప్రభుత్వ పరంగానే వేశారు కొన్ని రోడ్లు, మెయిన్ రోడ్లు వేయడం వేయలేకపోయారు, ఈలోపు దిగిపోయారు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది పరిపాలన వ్యవహారం. నమస్తే.